ఫ్రెండ్స్, మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా ఒకటి గోధుమ పూల వరుసలో కాను మరి కనిపిస్తున్నాయి. కాడైతే బేరాలు జరుగుతున్నాయి, హోరాహోరీగా అడుగుతున్నారు. మరి కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడివే?
మావే చేసే పనులు.
ఏనా పళ్ళలో ఉన్నాయా? రెండు కూడా పళ్ళ పళ్ళ దూడలు. ఏం చెప్పిన రేటు?
ఎనభై నాలుగు.
ఎయిటీ ఫోర్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి ఎనభై నాలుగు వేలుగా చెబుతున్నారు రేట్ అయితే. సాగినా ఏమన్నా ఎద్దల బండి గుంటకలు పోతున్నాయా?
పోతున్నా.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
జగ్గపురం,
జగ్గాపురం వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
పెద్దకడబూరు మండలం.
అడిగినారు కదా, ఇక్కడ అడుగుతున్నారా?
అడుగుతున్నా.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు తొంభై ఎనిమిది తొంభై ఐదు సున్నా ఒకటి డబల్ ఐదు.
తొంభై మూడు తొంభై ఎనిమిది తొంభై ఐదు సున్నా ఒకటి లాస్ట్ డబల్ ఐదు. ఎంత అడిగింది కదా పెద్దయినా? ఎంత కడితే బాబా?
అరవై కడిగి.
ఫిక్స్ రేట్ అయితే ఏమి ఇస్తారన్నా? ఫైనల్ రేట్ అయితే ఆడికి వస్తే ఇస్తారు.
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదుకి అటు ఇటు వస్తే నేరుగా మాట్లాడుకోవచ్చు.
చూడనా?
సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఎనభై నాలుగు. ఏం నువ్వు అప్పటికల్లా అదే పెట్టావు, రాకపోతే.
ఐదు లోపల.
అడుగుతాం చెప్పాలా?
కొంచెం ఉంటే ఏంది?